హాయ్ అండి, కరెక్ట్ కొలతలతోని ఎక్కువ రోజుల నిల్వ ఉండేలా చికెన్ పచ్చడిని టేస్టీగా, సాఫ్ట్గా, ముక్క గట్టిగా లేకుండా ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా చికెన్కి అయితే పసుపు, ఉప్పు వేసి బాగా ముక్కలకి పట్టించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా కోసం ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్ని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోని మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మసాలా దినుసులన్నీ బాగా చల్లారిన తర్వాత పౌడర్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముక్క అయినది సాఫ్ట్గా అయినంత వరకు, బాగా నీరు ఇంకిపోయే వరకు మంచిగా ఇలా ఫ్రై అయితే చేసేసుకోవాలి. అదే ప్యాన్లోని ఒక కప్పు ఆయిల్ వేసేసుకొని చికెన్ని అందులో వేసేసి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. అలా అని చెప్పేసి గట్టిగా అయిపోయేంత వరకు ఫ్రై చేయకండి. ఇప్పుడే ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్కి సగం క్వాంటిటీ అయితే తీసేసుకున్నాను. పచ్చి వాసన అంత పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్నాక చికెన్ కూడా అందులో మిక్స్ చేసి ఉప్పు, కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలానే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకొని మొత్తం కలిపేసి ఇంకా స్టవ్ ఆపేయడమే. ఇందులో చివరిగా చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకొని కంటైనర్లో స్టోర్ చేసుకుంటే టూ డేస్ తర్వాత.